హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో 7 money saving tips చూద్దామండి. ఈ 7 money saving tips how to get wealthy in 2025 అనేది ఒకసారి చూద్దాము. వెల్తీ అనే కన్నా కూడా ఈ 7 money saving tips వలన ధనవంతులు అవుతామో లేదో తెలియదు, కానీ ధనం పట్ల మాత్రం మనం హ్యాపీగా ఉండొచ్చండి. డబ్బు పట్ల ధనవంతులు కానవసరం లేదండి, కానీ ఆర్థికంగా మనశ్శాంతిగా ఉన్నట్టే మనకొచ్చే జీతంతో మన ఖర్చులతో ఈ 7 రకాల money saving tips కనుక ఫాలో అయినట్లయితే మనకి ఆర్థిక పరమైనటువంటి మనశ్శాంతి ఖచ్చితంగా దొరుకుతుందనే చెప్పచ్చు. కానీ ట్రై చేయాలండి. ఏదైనా ట్రై చేస్తేనే మనకి ధనమైన మనశ్శాంతి అయినా సరే కలుగుతుంది. మన కంటెంట్ money saving content కాబట్టి నేను ఎక్కువగా money saving tips మాత్రమే తీసుకుంటున్నానండి ఇక్కడ టాపిక్లోకి. ఇక మనం మన money saving tips to get wealth in 2025 అనే టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీ అందరికీ నచ్చుతున్నట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ బాగుంటున్నాయి, మీ అందరికీ నచ్చుతున్నాయి, ఎంతో కొంత యూజ్ఫుల్గా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. మనీ సేవింగ్ టిప్స్లో ఫస్ట్ వచ్చేసి ట్రాక్ your spending అండి. అంటే మనం డబ్బుల్ని ఎక్కడ ఖర్చు పెడుతున్నాము, ఎలా ఖర్చు పెడుతున్నాము, ఎంత మనీ అవుతుంది, ఎంత మనీ మనం తీసుకెళ్తున్నాము, మనం మనీని తీసుకెళ్ళి ఖర్చు పెడుతున్నామా లేదా యూపీఐ పేమెంట్స్ చేస్తున్నామా అనేది కూడా మనకి గుర్తు ఉండాలి, మనం తెలుసుకోవాలి. మనం ఒక నోట్బుక్ మీద ఖచ్చితంగా రాసుకోవాలండి. అలా రాసుకున్నప్పుడే మనం మన మనీని ఎక్కడ ఎలా ఖర్చు పెడుతున్నాం అనేది మనకి తెలుస్తుంది. కాబట్టి ఒక చిన్న ఖర్చుల బుక్ అనేది ప్రతి ఒక్క ఇంట్లోనూ ఉండాలి అనేది నా అభిప్రాయం అండి. ఎందుకంటే తీరా మనకి నెల ఆఖరి వచ్చేసరికి మనీ సరిపోలేనప్పుడు మనీ ఏమైపోయింది, ఎక్కడ ఖర్చు పెట్టామో అనేది అందరికీ గుర్తుండకపోవచ్చు. ఒకవేళ గుర్తున్నా సరే మహా అయితే ఒక నెలది గుర్తుంటుంది, లేదా లాస్ట్ మంత్ది గుర్తుంటుంది, 2 మంత్స్ బ్యాక్ది గుర్తుంటుందండి, 6 మంత్స్ బ్యాక్దండి, 1 ఇయర్ బ్యాక్ది.
ఇవన్నీ గుర్తుపెట్టుకోవడం కష్టం కాబట్టి ఒక చిన్న బుక్ లాంటిది మెయింటైన్ చేస్తే మనీ ఖర్చుల కోసం మనం మన మనీని ఎక్కడ వేస్ట్గా ఖర్చు పెడుతున్నాము, అసలు మన అవసరాలు ఏంటి, మన ఇంటి ఖర్చులు ఎంత అవుతున్నాయి అనేది ఒక అంచనా రావడం కోసం ఒక చిన్న బుక్ అయితే మెయింటైన్ చేయొచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఇక ఉదాహరణకు చెప్పాలంటే మనలో చాలామంది కిరాణా సరుకులు కొనటానికి డీమార్ట్కి, పెద్ద పెద్ద సూపర్ మార్కెట్లకి ఇలా వెళ్తూ ఉంటాం కదా. అక్కడ మనం ఓన్లీ కిరాణా సరుకులు మాత్రమే కొంటున్నామా లేదా కిరాణా సరుకులకని చెప్పి వెళ్ళి వేరే వస్తువులు ఏమైనా తీసుకుంటున్నామా అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంటుందండి. ఎందుకంటే షాపింగ్ మాల్స్ అన్నీ కూడా డీమార్ట్ అనే కాదు, ఏదైనా సరే మనల్ని అట్రాక్ట్ చేయడానికి ఆఫర్స్ రూపంలో అనేక అనేక రకరకాల ఆఫర్స్ పేరుతో మనం కొనేదానికన్నా ఎక్కువ కొనేటట్టు చేస్తాయండి. అది వాళ్ళ వ్యాపారానికి సంబంధించినటువంటి టిప్పు కావచ్చు. అలానే మనం ఖర్చు పెట్టేది వెజ్లో అంటే కూరగాయలు, నాన్ వెజ్, ఫ్రూట్స్, స్నాక్స్ ఇలా మన ఇంటికి ఎంత కావాలో అంతే తెచ్చుకుంటున్నామా, లేదా వెళ్ళినప్పుడల్లా హోమ్ డెకార్ ఐటమ్స్ తీసుకుంటున్నామా, లేదా మన ఇంటికి కావలసిన వస్తువులతో పాటు అవసరం లేని వస్తువులు కూడా తీసుకుంటున్నామా అనేది మనకే ఖచ్చితంగా తెలియాల్సి ఉంటుందండి. ముఖ్యంగా మన ఆడవాళ్ళకే తెలియాలి. ఎందుకంటే మనం ఆఫర్స్ పేరిట ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటాము కాబట్టి ముందు మనమే జాగ్రత్తగా ఉండాలి. అలానే ఆన్లైన్ షాపింగ్ అండి. మనం ఎక్కువగా ఈ రోజుల్లో ఆన్లైన్ షాపింగ్ మీషో కావచ్చు, అమెజాన్ కావచ్చు, ఫ్లిప్కార్ట్ కావచ్చు, ఇలా ఏదైనా సరే ఆన్లైన్ షాపింగ్ ఎంత చేస్తున్నాము, ఎలా చేస్తున్నాము, మనం అనుకున్న బడ్జెట్లోనే ఉందా అనేది కూడా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలానే అవుట్ సైడ్ ఫుడ్ అండి. బయటకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒకటి తిని రావాలి అని అనుకుంటాము. కానీ ఏదో నెలకు ఒకసారి రెండుసార్లు బయటకు వెళ్ళి తినొస్తే అది వేరు. ప్రతి వారము లేదా 2 రోజులకు ఒకసారి ప్రతిసారి కూడా బయటికి వెళ్ళి అవుట్ సైడ్ ఫుడ్ తినడం వలన మనకి మనీ అనేది ఎలా ఖర్చు పెడుతున్నాము అనేది తెలియకుండా ఉంటుందండి. ఎందుకంటే ప్రతిసారి మనం బుక్లో ఏం రాస్తామండి, ప్రతిదీ తిన్నదే వాటర్ బాటిల్ సహా ఏం రాస్తాము. కాబట్టి అవుట్ సైడ్ ఫుడ్ని కూడా కొంచెం అవాయిడ్ చేయగలిగితే మన ట్రాకింగ్ అంటే మన మనీ ఎక్కడ ఖర్చు అవుతుంది అనేది మనకు తెలుస్తుంది. ఇక రెండో విషయానికి వస్తే నో your net worth అండి. ముందు అసలు మనకి నికర ఆదాయం అంటే ఖచ్చితంగా మనకు ఆదాయం ఎంత వస్తుంది, మన శాలరీ ఎంత, మనకి ఇంకా అదర్ సోర్సెస్ నుంచి ఏమన్నా వచ్చే ఇన్కమ్ ఉందా, నెలకి మనకి ఎంత అమౌంట్ వస్తుంది, ఇది తెలుసుకోవడంతో పాటు మన ఇంటి ఖర్చులు నెలకి అసలు ఎంత అవుతున్నాయి, ఖచ్చితంగా ఖర్చులు ఎంత అవుతున్నాయి, మన ఇంటి అవసరాలు ఏంటి అనేది కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలండి. ఇక మూడోది వచ్చేసి ఇంక్రీజ్ your income అండి. చాలామంది అనుకుంటూ ఉంటారు ప్రతిసారి శాలరీ ఇన్కమ్ కాకుండా ప్యాసివ్ ఇన్కమ్ ఎలా వస్తుంది, శాలరీ ఇన్కమ్కే పని చేయడానికి టైం సరిపోవట్లేదు, ఎక్స్ట్రా టైం ఎలా వర్క్ చేయాలి అని ఆలోచిస్తూ ఉంటారండి. అందరికీ ఇన్కమ్ని ఇంక్రీజ్ చేసుకోవాలనే ఉంటుంది, కానీ అందరికీ అవకాశం లేకపోవచ్చు. కానీ ఎవరైతే ఇంక్రీజ్ చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళైతే చిన్న చిన్న టిప్స్ని ట్రిక్స్ని యూజ్ చేసి ఇంట్లోనే ఈజీగా, అంటే బయటికి వెళ్ళి మనం ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా ఒక నెయ్యి తీసుకోవచ్చు, పప్పులు అవి ఇంట్లోనే రుబ్బుకోవచ్చు. అంటే ఈ మధ్యకాలం అవి కూడా కాస్ట్లీ అయిపోయినాయి కదా అండి. దాని గురించి అదే మన ప్యాసివ్ ఇన్కమ్ అని చెప్పేసి మన హోమ్ మేకర్స్ అనుకోవాలని నేను ఉదాహరణగా వాటి గురించి చెప్తున్నాను. అలానే స్టిచ్చింగ్ అండి, మనం బయట స్టిచ్ చేయించుకున్నట్లయితే చాలా మనీ అయితే ఖర్చు అవుతుంది. మనకి ఒకవేళ స్టిచ్చింగ్ వచ్చినట్లయితే మన ఇంట్లో బట్టలు మనమే స్టిచ్ చేసుకుంటే అది కూడా ఒక ప్యాసివ్ ఇన్కమ్ కింద పరిగణలోకి అయితే తీసుకోవచ్చండి. లేదు ఆన్లైన్ బిజినెస్లు ఈ మధ్యకాలం చాలామంది చేస్తూ ఉన్నారు కదండి. ఒకవేళ అలా ఆన్లైన్ బిజినెస్లు ఏమైనా చేస్తున్నట్లయితే అది కూడా మన ఇంక్రీజ్ ఇన్కమ్ కింద లెక్క. అంటే ఆన్లైన్లో శారీస్ అమ్మటం, రోల్డ్ గోల్డ్ జ్యువెలరీని సేల్ చేయటము, లేడీస్కి సంబంధించి ఫ్యాన్సీ ఐటమ్ సేల్ చేయటము, ఇలాంటివి ఇప్పుడైతే ఈ మధ్యకాలం ఆన్లైన్లో బాగా ట్రెండీగా ఉన్నాయి కదండి. అలాంటివి చిన్న చితక ఏదైనా సరే ఏదైనా బిజినెస్ ఇట్లాంటివి చేస్తూ ఉన్నట్లయితే, లేదంటే పచ్చళ్ళు పెట్టడము, కారపొడి, నువ్వుపప్పు పొడి ఇలాంటి పొడులు గట్రా అమ్ముతూ ఉంటారు కదా, అవి కూడా మన బిజినెస్ ఇన్కమ్ అనే చెప్పచ్చండి. ఇవన్నీ మీకు అర్థం అవడం కోసం ఉదాహరణకి మాత్రమే చెప్తున్నానండి, అందరికీ ఇలాగే ఉండాలని అయితే ఏమీ లేదు. ఇక నాలుగో విషయానికి వస్తే ఆటోమేటిక్ your savings అండి. మన అకౌంట్లోంచి డైరెక్ట్గా సేవింగ్స్ అకౌంట్లోకి వెళ్ళేటట్టు ఆటోమేటిక్గా మన సేవింగ్స్ని మనమే, అంటే మన అకౌంట్లోంచి శాలరీ పడగానే, ఇప్పుడు ఉదాహరణకి ఒక 10,000 శాలరీ అనుకోండి, 2,000 సేవ్ చేద్దాం అనుకున్నప్పుడు డైరెక్ట్ ఆ 2,000 మన సేవింగ్స్ అకౌంట్లోకి వెళ్ళేటట్టు ఆటోమేటిక్గా మనమైతే మనీ వెళ్ళేటట్టు చూసుకోవాలండి. ఉదాహరణకి చెప్పనవసరం లేదు, మనము కార్ లోన్స్ కడుతుంటాము, హోమ్ లోన్స్ కడుతుంటాము. ఇవి చూడండి శాలరీ పడగానే ఆటోమేటిక్గా కట్ అయిపోతూ ఉంటాయి కదా, అలా మన సేవింగ్స్ అకౌంట్లో కూడా అలా ఆటోమేటిక్గా కట్ అవ్వగలగాలి. ఓన్లీ సేవింగ్స్ అకౌంట్లోనే కాదండి, మనము ఎందులో పెట్టుబడి పెడితే అది, అంటే పీపీఎఫ్ కావచ్చు, ఎన్పిఎఫ్ నేషనల్ పింఛన్ ఫండ్ కావచ్చు, గోల్డ్ స్కీమ్స్ కావచ్చు, ఏదైనా రియల్ ఎస్టేట్ ఎక్కడైనా పొలం కొన్నా స్థలం కొన్నా అందులో కావచ్చు, ఆర్డీ కావచ్చు, ఇలా మనము ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్ చేసే సేవింగ్స్లో కూడా మనం ఆటోమేటిక్గా కట్ అయ్యేటట్టు మన సేవింగ్స్ అయితే ఉండాలండి. అంటే మన శాలరీ మన అకౌంట్లోకి పడగానే ఆటోమేటిక్గా సేవింగ్స్ అకౌంట్స్కి కానీ లేదా ఇలా ఇన్వెస్ట్మెంట్ అకౌంట్స్కి కానీ వెళ్ళేటట్టు చూసుకోవాలి. అంటే ఇక్కడ ఇవన్నీ కూడా ఉదాహరణకు మాత్రమేనండి. మనం నిజానికి ఏం కడుతున్నామో దానిలోకి వెళ్ళేటట్టు చూసుకోవాలి. అంటే ఉదాహరణకి ఆర్డీ కట్టామనుకోండి, ఆర్డీ అకౌంట్లోకి పడేటట్టు చూడాలన్నమాట.
లేదా గోల్డ్ స్కీమ్ ఏదైనా కడుతూ ఉంటే గోల్డ్ స్కీమ్లో ఆ అమౌంట్ పడేటట్టు చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఇవన్నీ ఉదాహరణకి మాత్రమే. లేదా ఎల్ఐసి పే చేస్తున్నా, ముఖ్యంగా హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ కడుతున్నా, ఇవేమీ కాకుండా అన్నిటికీ ముఖ్యంగా ఎమర్జెన్సీ ఫండ్ అండి. ఇందులో కూడా ఎంతో కొంత సేవింగ్స్ అయితే వెళ్తూ ఉండాలి, అంటే మనీ అయితే వెళ్తూ ఉండాలి. ఖచ్చితంగా ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఈ రోజుల్లో అందరికీ అవసరమే, అందుబాటులో ఉండాలి కూడాను. ఎమర్జెన్సీ ఫండ్ అనేది లిక్విడ్ క్యాష్గా ఉన్నా సరే లేదా గోల్డ్ రూపంలో ఉన్నా సరే మనకి ఎమర్జెన్సీ ఫండ్ అనేది ఖచ్చితంగా అవసరమండి ఈ రోజుల్లో అయితేనే. ఎందుకంటే అవసరం ఎప్పుడు ఎలా వస్తుందో అనేది తెలియదు కాబట్టి కంపల్సరీ ఎమర్జెన్సీ ఫండ్ అనేది మనకి అప్పటికప్పుడు వచ్చేటట్టు ఉండాలన్నమాట. అలానే ప్రతి ఒక్కరికి కూడా హెల్త్ ఇన్సూరెన్స్, టర్మ్ ఇన్సూరెన్స్ కూడా కంపల్సరీ ఉండాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అండ్ ట్రిక్స్ పాటించడం వలన మనం వెల్తీగా ఉండలేకపోవచ్చండి, కనీసం హ్యాపీగా ఉండగలుగుతాము. ఈ హ్యాపీనెస్సే మనకి వెల్తీ లైఫ్ స్టైల్స్ కోసం, ఈ హ్యాపీనెస్సే మనకి కృషి చేస్తుంది అని చెప్పచ్చు. వీటితో పాటు ఆరోగ్యం కూడా బాగుండాలండి. కరోనా వచ్చి తగ్గిన తర్వాత ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కూడా ఒక టాస్క్లా మారిపోయిందనే చెప్పచ్చు. ఇక తరువాత వచ్చేసి స్టార్ట్ క్లోజింగ్ your debit అండి. మనలో చాలామంది క్రెడిట్ కార్డ్స్ అని, డెబిట్ కార్డ్స్ అని వాడుతూ ఉంటారు కదా. తెలియక స్టార్ట్ చేసినా, తెలిసి స్టార్ట్ చేసినా సరే క్రెడిట్ కార్డ్స్ అనేవి, డెబిట్ కార్డ్స్ అనేవి వాటి యొక్క అప్పును ఎంత త్వరగా క్లియర్ చేయగలిగితే అంత త్వరగా క్లియర్ చేసుకోవడం మంచిది అనేది నా అభిప్రాయం అండి. క్రెడిట్ కార్డ్స్ అయితే ఇంకా చెప్పనే అవసరం లేదు. మనము బయటికి ఎక్కడికి వెళ్ళినా ప్రతి షాపింగ్ మాల్లోనో లేదా బ్యాంక్ దగ్గర, బ్యాంక్కి వెళ్ళినప్పుడు క్రెడిట్ కార్డు తీసుకోండి అని చెప్పేసి మనల్ని అడుగుతూ ఉంటారు, లేదా ఫోన్లు చేసి కూడా అడుగుతూ ఉంటారండి, క్రెడిట్ కార్డ్స్ అది వస్తున్నాయి మీకు అనేసి. అలానే ఏవైనా షాపింగ్ మాల్స్కి వెళ్ళినప్పుడు మనకి బజాజ్ కార్డ్ అని, 0% ఇన్వెస్ట్మెంట్ ఈఎంఐ అని ఇలాంటివన్నీ కూడా మనకి వాళ్ళు చెప్తూ ఉంటారండి తీసుకోండి అని చెప్పేసి. అది వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తున్నారు. మనము వాటి జోలికి పోకుండా ఉండగలిగితే మాత్రం మనీ పరంగా మనశ్శాంతిగా ఉన్నట్టే. అలా అని ఇంట్లోకి సంబంధించిన వస్తువులు కానీ ఫర్నిచర్ కానీ ఇలాంటివి ఏమీ కొనుక్కోవద్దు అని నేను చెప్పట్లేదండి, ఎవరిష్టం వాళ్ళది. కానీ మనీ పరంగా మనశ్శాంతిగా ఉండాలి అనుకున్నప్పుడు ఈ క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్కి కొంచెం దూరంగా ఉండాలి అనేది నా అభిప్రాయము.
అలానే ఆరవది బీ జనరస్ అండి. అంటే కొంచెం కైండ్నెస్ అనే అర్థం వస్తుంది అని నేనైతే అనుకుంటున్నాను. మన దగ్గర బాగుండి వాడట్లేనటువంటి వస్తువులు కానీ బట్టలు కానీ ఇలాంటివి చాలామంది ఆ వస్తువులు, ఆ బట్టలు అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కనుక అందజేయగలిగితే చాలా హ్యాపీగా తీసుకుంటారండి. వస్తువులు బట్టలు అనే కాదు, పిల్లలు ఆడుకునే బొమ్మలు కావచ్చు, బుక్స్ కావచ్చు, బ్యాగ్స్ కావచ్చు. ఇంకా మంచిగా మనీ కొద్దో గొప్ప ఎర్న్ చేస్తున్నాము అనుకునే వాళ్ళు మన శాలరీ నుండి కొంత అమౌంట్ అంటే పిల్లలకి కొన్ని బుక్స్ కొనివ్వటం కానీ, పెద్దవాళ్ళు లాంటి వాళ్ళకి ఏవైనా బట్టలు కొనివ్వడం లాంటివి కానీ ఇలాంటివి చేయొచ్చు. ఇదొక చిన్న సలహా మాత్రమే. నిజానికి మనం మనీ సేవింగ్ చేసే దానికన్నా కూడా ఇలా మనకున్నంతలోనే మనము ఏదో ఒకటి ఎవరికైనా దానం అనుకోవచ్చు, దానం ఇవ్వడం కావచ్చు, లేదా మూగజీవాల కంటే బయట కుక్కలకు కానీ ఆవులకు కానీ ఫుడ్ డొనేట్ చేయడం కావచ్చు. ఇలాంటివి చేయడం వలన తెలియని హ్యాపీనెస్ ఉంటుందండి. కాకపోతే దేనికైనా ఒక లెక్క ఉండాలి. అతి ఎప్పుడూ కూడా ప్రమాదమే, అది దానమైనా సరే. మనకి మన పొజిషను ఆర్థికంగా కొద్దో గొప్ప బాగుంటున్నట్లయితే ఇలాంటి పనులు కూడా చేయొచ్చు అనేది ఒక చిన్న సలహా మాత్రమేనండి. ఇక ఏడవది, make your money work for you. మనము పెట్టే పెట్టుబడే అంటే మనం పెట్టే పెట్టుబడి మనీనే మన కోసం మనీ తెచ్చిపెడుతుందండి. సింపుల్గా చెప్పాలంటే డబ్బే డబ్బుని సంపాదిస్తుంది అని చెప్పచ్చు. మన శాలరీ నుండి కానీ మన ఇన్కమ్ నుండి కానీ అదే మనకు వచ్చే ఆదాయం నుండి ఎంతో కొంత మనీని అయితే సేవ్ చేస్తూ ఉంటాం కదండి. మనం సేవ్ చేసినటువంటి మనీనే పెట్టుబడిగా పెడితే ఆ మనీనే మరికొంత మనీని మనకి పోగు చేస్తుంది. ఇందాక చెప్పాను కదండి, డబ్బే డబ్బును సంపాదిస్తుంది అని. ఉదాహరణకి మ్యూచువల్ ఫండ్స్లో ప్రతి నెల కొంత అమౌంట్ పెట్టుబడి పెట్టుకుంటూ వస్తే కనుక లాంగ్ టర్మ్ కనుక పెట్టామనుకోండి, ఉదాహరణకి ఒక 5 సంవత్సరాలు కానీ 3 సంవత్సరాలు కానీ 10 సంవత్సరాలు కానీ లాంగ్ టర్మ్ కనుక పెడితే మనం పెట్టుబడి పెట్టగా ఉన్నటువంటి మనీ ప్లస్ ఇంట్రెస్ట్ కలిపి మనకి లాంగ్ టర్మ్లో వస్తుంది. కాబట్టి మనం పెట్టినటువంటి డబ్బే మళ్ళీ మనకి తిరిగి రిటర్న్స్ రూపంలో మనకి మనీని అయితే ఇస్తుంది. అలానే మన దగ్గర కొంత అమౌంట్ ఉంది, దానిని కనుక బ్యాంక్లో ఫిక్స్డ్ వేసుకున్నట్లయితే దాని నుండి కూడా కొంత వడ్డీ జనరేట్ అవుతుంది. ఇది కూడా మన డబ్బే డబ్బును సంపాదించి పెడుతుందండి. అలానే పోస్ట్ ఆఫీస్లో కూడా మనము ఇన్వెస్ట్ చేయొచ్చు. పోస్ట్ ఆఫీస్లో స్కీమ్స్ కూడా చాలా బాగున్నాయండి. అలానే మన దగ్గర కొంత అమౌంట్ ఉండి మనకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ మంచిగా ఇస్తామని మంచి వాళ్ళు మంచిగా డబ్బులు ఇచ్చే వాళ్ళైతే ఇంట్రెస్ట్ కూడా ఇచ్చుకోవచ్చు. అప్పుడు మనం ఆర్థికంగా మనం వాళ్ళకి అంటే పర్మనెంట్గా హెల్ప్ చేయలేకపోవచ్చు, కానీ పరోక్షంగా హెల్ప్ చేసిన వాళ్ళమే అవుతామండి. ఎందుకంటే మనం ఇంట్రెస్ట్కి ఇచ్చినప్పుడు వాళ్ళు వాళ్ళ వ్యాపారాల నిమిత్తమో వ్యవసాయాల నిమిత్తమో ఎలాగైనా సరే అది పెట్టుబడిగా పెడతారు. మనకి తిరిగి మళ్ళీ ఇంట్రెస్ట్ వేసి అయితే ఇస్తారండి. కానీ అందరూ ఇస్తారని అయితే నేను చెప్పలేను. ఎందుకంటే ఈ రోజుల్లో ఇంట్రెస్ట్కి ఇవ్వడం కూడా భయంగానే ఉంది. అంటే అందరూ అలా ఉన్నారని చెప్పను, కానీ ఉండేవాళ్ళు ఉన్నారనమాట. కాబట్టి ఎవరైనా సరే మంచిగా ఇంట్రెస్ట్ ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్కి మనీని కూడా ఇచ్చుకోవచ్చండి. ఏదైనా సరే ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని పెట్టుబడులు అయితే పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా మనీ పట్ల మనం ఒక చిన్న గౌరవంతో కానీ, ఒక చిన్న భయభక్తులతో కానీ, అలానే చిన్న చిన్న ప్లానింగ్స్తో కానీ మనం కనుక మనీ పట్ల ఉంటే ఆ మనీనే మనకి అవసరమైనప్పుడు ఖచ్చితంగా ఆదుకుంటుందండి. ఇంకా చెప్పాలంటే ఈ టిప్స్ వల్ల ధనవంతులు అవుతామో లేదో తెలియదు, కానీ ధనం పట్ల మనమైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటాము. ఎందుకంటే మనం ఇక్కడ హెల్త్ ఇన్సూరెన్స్ క్రియేట్ చేసాము, టర్మ్ ఇన్సూరెన్స్ క్రియేట్ చేసాము, ఎమర్జెన్సీ ఫండ్ క్రియేట్ చేసుకున్నాము. ప్రతీ నెల మనకి మన డబ్బే పెట్టుబడిగా పెట్టి తిరిగి డబ్బుని ఎలా సంపాదించాలి అనేది కూడా నేర్చుకున్నాము. అలానే మన ఖర్చులు ఎలా నిర్ణయించుకోవాలి, మన అవసరాలని ఎలాగా తీర్చుకోవాలి, మనకున్నంతలో అసలు బడ్జెట్ ప్లాన్స్ ఎలా వేసుకోవాలి, మన మనీని ఎక్కడ స్పెండ్ చేస్తున్నామో ఎలా ట్రాక్ చేయాలి, మన నికర ఆదాయం ఎంత, ఒకవేళ ప్యాసివ్ ఇన్కమ్ ఉంటే దానిని ఏం చేయాలి, అలానే ఆటోమేటిక్గా సేవింగ్స్ అకౌంట్లోకి ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, అలానే కొంచెం దానగుణం, ఇవన్నీ కూడా మనం నేర్చుకుంటే కనుక మనము ధనవంతులే కానవసరం లేదండి. డబ్బు పట్ల ఆర్థికంగా ఖచ్చితంగా మనశ్శాంతిగా ఉన్నట్లే అవుతుంది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పాను కదండి, అత్యవసరానికి ఎమర్జెన్సీ ఫండ్ ఉంది, హెల్త్ ఇన్సూరెన్స్ ఉంది, టర్మ్ ఇన్సూరెన్స్ ఉంది. ఇవి కాక మనకి డబ్బే డబ్బును సంపాదిస్తుంది. కాబట్టి ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్, టిప్సేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మరి మీ అందరికీ కూడా అర్థం అయ్యేటట్టే చెప్పాను అని చెప్పేసి అనుకుంటున్నాను. అందరికీ అవైలబిలిటీ లేకపోవచ్చు, కానీ ఎవరికి ఏది అవైలబిలిటీగా ఉందో, ఎవరికి ఏ టిప్ అయితే నచ్చిందో దానిని ఫాలో అవ్వండి. నచ్చితేనేనండి, లేదంటే వదిలేసేయండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. మరైతే ఉంటానండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు బాయ్ అండి.